ఇది గజమాల అంటారు ఇవన్నీ. అంటే అంత పెద్దగా ద్వారానికి వేస్తారు, వెంకటేశ్వర స్వామి పటాలకి వేస్తారు. అలా రకరకాలుగా మెల్లిగా నడుస్తూ తీస్తే ఇంకా బాగా వస్తుంది. ఇలాగే ఇదంతా పూలంగడి, అంతా పూలతోటి డెకరేట్ చేస్తారు అంతా. హాయ్. <laughs> ఇవన్నీ స్వామివారికి ఇలా ఏ వాటికి వేస్తారు. ఇల్లు గృహప్రవేశానికి కూడా, గృహప్రవేశాలు వాటికి కూడా అద్భుతం. అది వాళ్ళ చేతిలోనే ఆర్ట్ ఉంది. బా, కళకళలాడుతున్నాయి అన్నీ. ఇలాగా అన్ని పూలు కడుతున్నారు. ఇలా కూర్చొని అలా టక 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 కట్టేస్తున్నారు. మాట్లాడుతూనే ఉన్నారు, పూలు పెడుతున్నారు, కట్టేస్తున్నారు. అది
ఆకు పేరేం బాబు?
టేకు. అందుకే అంత ఎంత బలంగా ఉంది చూడండి, షైనింగ్.
టేక్ అంటే బలమే కదా. అది ఐడెంటిఫై చేసి కడతారు అది కూడా.
అవును, ఆ కళ దానికే ఉండేది. ఇలాగా అసలు కళ కళ కళలాడిపోతున్నాయి అన్నీ. ఆ గజమాల చూడండి, అసలు అద్భుతం. ఏ దేవుడి మెడలోకి వెళ్తూ ఉంటాయో ఈ పూలన్నీ. ఇవన్నీ ముఖ్యంగా గృహప్రవేశాలకి, డోర్లకి, పెద్ద పెద్ద సింహద్వారాలకి పెడతారు ఇవన్నీ. ఇది పెళ్లి కూతురికి, అమ్మవార్లకి అలంకరిస్తారు. అది చూడండి అసలు ఎలా ఉందో. బాబా, ఇదంతా తిరుపతిలో గోవిందరాజ స్వామి గుడి వెనక ఉంటాయి ఇవన్నీ కూడా. ఇవి మాట్లాడుతూ ఆడుతూ పాడుతూ ఇవన్నీ కట్టేస్తున్నారు. ఇది కర్ణాల వీధి, కర్ణాల వీధి,
చిన్నంగడి వీధి,
చిన్న అంగడి వీధి, పూల అంగడి వీధి. ఇది భలే గన్నేరు పూలే ఇవన్నీ, కనకాంబరం కాదు. ఎంత అద్భుతంగా ఉన్నాయి. గోరింటాకు కూడా అమ్ముతున్నారు.
అది మళ్ళీ తర్వాత లాస్ట్లో. ఇప్పటి నుంచి మనం పెట్టుకు ఎక్కడ కూర్చోవాలి, కష్టం. ఇదంతా దారాలు సమస్తము ఇక్కడ మన దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇక్కడంతా మనకి రంగురాళ్ళు ఇంకే హైదరాబాద్లో ఎక్కడ దొరకవు. మీరు ఏ ఊరు వెళ్ళండి హైదరాబాద్లో అసలు ఎక్కడ అడిగినా కూడా ఈ కలర్స్ కానీ రంగులు కానీ అస్సలు దొరకవు. చూసారా రంగురాళ్ళు, కలర్స్ కలర్స్లో ముగ్గు అంటే మనం పౌడర్తో వేస్తాము, వీళ్ళు రాయితోటే తయారు చేసేస్తారు. ఓన్లీ రాయలసీమలో మాత్రమే దొరుకుతాయి ఇవన్నీ. మన హైదరాబాద్లో ఎంత వెతికినా ఎక్కడా దొరకవు. తమలపాకులు చక్కగా. గజమాల అసలు అద్భుతం. పూలు ఇవి. మీరు సంత ఇక్కడ జరుగుతాయి. రాత్రి 8:30 9 అవగానే తిరుపతిలో షాప్స్ ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, 9 అవగానే మనుషులు ఉండరు, షాప్స్ ఉండవు, ఒక్క వస్తువు కూడా ఉండదు, లైటింగ్ కూడా ఉండదు. ఇంతమంది జనము, ఇంత రేషు ఇలా బయట పెట్టుకున్నవి సాయంత్రం పూట అయితే అసలు మీరు నడవలేరు, అంత అన్ని ఐటమ్స్ బయట పెట్టేస్తారు. ఆ టైప్లో ఉంటుంది ఇది.